చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు మగవారు క్షౌరం చేయించుకోవడం మనకు తెలిసిందే. అయితే సంప్రదాయబద్ధంగా hair cutting చేసుకోవడంలో తప్పకుండా కొన్ని నిబంధనలు పాటించాలి. ఆ ఏముందులే, ఇవన్నీ వీలవుతాయా, వినేవాడుంటే బోలెడు మంది చెప్పేవాళ్ళు ఉంటారని జోకులు వేసేవాళ్ళు ఉండటం మనకు తెలిసిందే. కానీ hair cutting విషయంలో ఖచ్చితంగా శాస్త్ర ప్రామాణికం పాటించాల్సిందే అంటున్నారు పరిహార శాస్త్ర నిపుణులు. శాస్త్రబద్ధంగా విధి విధానాలు పాటించకుండా hair cutting చేయించుకునేవారు ఎప్పుడో ఒకసారి భారీ మూల్యం చెల్లించాల్సిందే అంటుంది పరిహార శాస్త్రం. ఏది చేస్తే అపాయమో గట్టిగా తెలియచెప్పడం శాస్త్రవిధి. శాస్త్రం చెప్పిన దాన్ని అక్షరాలా పాటించి జాగ్రత్తగా ఉండటం మన బాధ్యత. సాధారణ ఉద్యోగస్తులు చాలామంది ఆదివారం hair cutting చేయించుకోవడానికి సిద్ధపడతారు. ఆ రోజున hair cutting షాప్స్ అన్నీ రష్గా ఉండడం సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం. కానీ పొరపాటును కూడా క్షౌరం ఆదివారం అసలు చేయించుకోరాదు. ఎప్పుడు hair cutting చేయించుకోవాలి, ఎప్పుడు చేయించుకోరాదో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఆదివారం రోజు hair cutting చేయించుకుంటే ఒక నెల ఆయుష్ తగ్గుతుంది. సోమవారం రోజు hair cutting చేయించుకుంటే ఏడు నెలలు ఆయుర్వృద్ధి కలుగుతుంది. మంగళవారం రోజు hair cutting చేయించుకుంటే ఎనిమిది నెలల ఆయుష్ క్షీణిస్తుంది. బుధవారం రోజు hair cutting చేయించుకుంటే ఐదు నెలలు ఆయుర్వృద్ధి కలుగుతుంది. గురువారం రోజు hair cutting చేయించుకుంటే పది నెలలు ఆయుర్వృద్ధి కలుగుతుంది. శుక్రవారం రోజు hair cutting చేయించుకుంటే పదకొండు నెలలు ఆయుర్వృద్ధి కలుగుతుంది. శనివారం రోజు hair cutting చేయించుకుంటే ఏడు నెలలు ఆయుష్ క్షీణిస్తుంది అంటారు. శుక్రవారం క్షౌరం చేయించుకోవడం చాలామందికి ఇష్టం ఉండదు. కాబట్టి సోమవారం, బుధవారాల్లో చేయించుకోవడం మంచిదని పండితుల అభిప్రాయం. వారం చూసుకున్న తర్వాత ఆ రోజున ఉన్న నక్షత్రం కూడా చూసుకోవాలి. అనుకూల నక్షత్రం ఉన్న రోజున hair cutting చేసుకోవాలి. తారాబలం కుదరంచో సోమ బుధవారాల్లో కూడా క్షౌరం చేయించుకోవడం అంత మంచిది కాదు అంటారు. ఏ నక్షత్రాలు hair cutting చేయించుకోవడానికి మంచివి కావో, వాటి ప్రభావం ఎటువంటి పరిస్థితిని కల్పిస్తుందో ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. సంవత్సరంలో ఎనిమిది సార్లు కృతికా నక్షత్రం ఉన్న రోజున hair cutting చేయించుకుంటే ఆయుష్ క్షీణిస్తుందంటున్నారు. సంవత్సరంలో ఎనిమిది సార్లు రోహిణి నక్షత్రం ఉన్న రోజున hair cutting చేయించుకుంటే ఆయుష్ క్షీణించవచ్చు. సంవత్సరంలో ఐదు సార్లు మఖ నక్షత్రం రోజున hair cutting చేయించుకుంటే ఆయుష్ క్షీణిస్తుంది. అలాగే సంవత్సరంలో నాలుగు సార్లు ఉత్తర నక్షత్రం ఉన్న రోజున hair cutting చేయించుకుంటే ఆయుష్ క్షీణిస్తుంది. అలాగే సంవత్సరంలో మూడు సార్లు అనురాధ నక్షత్రం ఉన్న రోజున hair cutting చేయించుకుంటే ఆయుష్ క్షీణించవచ్చు. అలాగే సంవత్సరంలో మూడు సార్లు అమావాస్య రోజున hair cutting చేయించుకుంటే ఆయుష్ క్షీణించవచ్చు. అలాగే సంవత్సరంలో మూడు సార్లు పూర్ణిమ ఉన్న రోజున hair cutting చేయించుకుంటే ఆయుష్ క్షీణిస్తుందంటారు. అలాగే తారాబలం ప్రకారం నైధన తారగల రోజున క్షురకర్మలు చేయించుకోవడం నిషిద్ధంగా భావించాలి. ఇలా మూడు సార్లు చేయించుకుంటే మరణం సంభవించే అవకాశం ఉందని చెబుతుంది పరిహార శాస్త్రం. నేటి కాలంలో సూర్యోదయం, సూర్యాస్తమయం, రాత్రి సమయాల్లో కూడా తప్పనిసరి పరిస్థితుల్లో క్షౌరం చేయించుకుంటున్నారు కొంతమంది. ఇది అమంగళకరమైన ఆచారమే, కానీ కొంతమందికి తప్పట్లేదు. ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, వారు చేసే పనుల రీత్యా ఇది తప్పట్లేదు. కానీ ఇది నిషిద్ధమైన పని. ఇప్పటికైనా ఈ పద్ధతులు మానివేస్తే మంచిది.
అలాగే ఇప్పుడు చెప్పబోయే తిథి నక్షత్రాల ప్రకారం క్షురకర్మ చేయించుకోవడం మంచిది కాదు. పాడ్యమి, చవితి, షష్ఠి, అష్టమి, నవమి, ఏకాదశి, చతుర్దశి, అమావాస్యల్లో అలాగే ఆబ్దుగం పెట్టే రోజున క్షురకర్మలు చేయించుకోరాదు. భోజనం చేసిన తర్వాత కూడా hair cutting చేయించుకోకూడదు. జన్మ నక్షత్రం మూల, ఉత్తరాషాఢ, ఉత్తరాభాద్ర నక్షత్రాల వారు అదే రోజున hair cutting పనికిరాదు. వివాహం నాడు లేదా ఆ రోజుకు ముందు రోజు కూడా hair cutting చేయించుకోకూడదు. భార్య గర్భవతిగా ఉండగా ఆరవ నెల ప్రారంభం నుంచి డెలివరీ అయ్యే వరకు క్షురకర్మలు చేయించుకోవడం నిషిద్ధం. వారాల విషయంలో శని, ఆది, మంగళవారాలు హెయిర్ కటింగ్కు అమంగళకరమైనవి. క్షురకర్మల విషయంలో ఇన్ని నిబంధనలు శాస్త్రరీత్యా ఉన్నా కూడా దీనికి కూడా మంచి రోజులు, తిథులు, నక్షత్రాలు ఉన్నాయి. సోమవారం కానీ బుధవారం కానీ క్షురకర్మలు నిర్భయంగా చేయించుకోవచ్చు. కాకపోతే వీటితో కూడిన నక్షత్రాలను మాత్రం చూసుకోవాలి. అశ్విని, మృగశిర, పునర్వసు, పుష్యమి, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, జ్యేష్ఠ, శ్రావణం, ధనిష్ట, శతభిషం ఇలాంటి తిథుల్లో క్షురకర్మలు నిర్భయంగా చేసుకోవచ్చు. ఇప్పుడు చెప్పబడిన విషయాలన్నీ ప్రామాణికాలే, చింతామణి గ్రంథంలో రాయబడి ఉన్నాయి. అందువలన అందరూ ఇప్పుడు చెప్పిన విషయాలను గ్రహించి ఈ నిబంధనలు పాటిస్తూ ఆయుష్ను వృద్ధి చేసుకోవచ్చు. ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ సైంటిఫిక్ రీత్యా తెలిపినవేనని గ్రహించాలి.